హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శేఖర్ అవని ఇద్దరు కూడా అమ్మ తొందరగా కోలుకుంటుంది, అత్తయ్య గారికి తొందరగా నయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే నయం అయిపోతుంది. కొందరు మనసులో ఒకటి ఉంచుకొని బయటికి మరోలా మాట్లాడతారు అని అంటూ ఉంటారు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు అవని అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అలా అనుకునే వారి గురించి అక్క అని అవని అనగానే, అంటే నా గురించేనా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎవరనుకుంటే వాళ్ళ గురించి అని అన్నాను కదా అని అంటూ ఉండగా, ఇదే ఈ దొంగ తిరుగుడే వద్దు, ఏదైనా ఉంటే సూటిగా మాట్లాడు. అమ్మ ముందు మనందరినీ ఎదవలు చేసేసి ఈవిడ మాత్రం మంచిది అని అనిపించుకోవాలి అని రాధాకృష్ణ కిట్టు ఇద్దరు కూడా అంటూ ఉండగా, ఒకళ్ళు చేస్తే గొప్పలు అయిపోరు, ఒకళ్ళు ఎదవలు చేస్తే అయిపోరు, వారి మనస్తత్వాలను బట్టి ఉంటుంది అని శేఖర్ చెప్తూ ఉండగా, ఒరే ఏంట్రా ఎప్పుడు చూసినా ఇంట్లో ఈ గొడవ, హాస్పిటల్ కు బయలుదేరేటప్పుడు కూడా ఎందుకురా ఇదంతా అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా, అంతా నా కర్మండి, నేను ఏదో తప్పు చేస్తుంటాను, అందుకే ఇలా జరుగుతుంది. అవని కూతుర్ని గుళ్ళో దత్తత ఇచ్చినందువల్ల తను మనందరికీ దూరం అయిపోయింది, అందుకే ఇలా జరుగుతుంది అని వేదవతి అంటూ ఉండగా, అంతలో గురువు గారి శిష్యుడు ఆటోలోంచి దిగి వేదవతి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. నాలాంటి జాతకం కల బిడ్డ పుట్టినందుకు సంతోషంతో మనింటికి మరో దారిని చూపించే అఖండ దీపం అవుతుందని అనుకున్నాను, కానీ ఆ దీపం ఆరిపోయింది. నేను చేసిన పాపమే నా బాలిట శాపమై నాకు ఇలాంటి శిక్ష పడింది అని వేదవతి ఏడుస్తూ ఉండగా, గతాన్ని తలుచుకోవడం వల్ల గతించిన వారు తిరిగి మన ముందుకు రాలేరు. కళ్ళ ముందుకు వచ్చేది అప్పుడు విషాదం, అప్పుడు బాధ మాత్రమే. ఇప్పుడు వాటిని గుర్తు చేసుకోవద్దు. నా బిడ్డ చనిపోయింది అని ఇంకా నేను నమ్మలేకపోతున్నాను. ఏదో ఒక చోట బ్రతికే ఉంది అన్న వార్త ఏదో ఒక రూపంలో నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను. అదే గనక జరిగితే నేను తిరిగి దైవాన్ని నమ్మటం మొదలు పెడతాను అని అవని అంటూ ఉంటుంది. అంతలోనే గురువుగారి శిష్యుడు లోపలికి వచ్చి నమస్కారం వేదవతి గారు అని చెప్తూ ఉండగా, బాగున్నారా స్వామి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను తల్లి అని చెప్తూ ఉండగా, కూర్చోండి అని వేదవతి అంటూ ఉంటుంది. అంత సమయం లేదు తల్లి, గురువు గారు సిద్ధేశ్వర స్వామి గారు మీతో ఒక విషయం చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చాను. ఆయన హిమాలయాల నుంచి తిరుగు ప్రయాణం అవుతున్నారు, సంక్రాంతి నాటికి చేరుకుంటున్నారు. ఆ పండుగ నాడు మీ దగ్గరికి వస్తారంట. మీ కుటుంబానికి సంబంధించి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట అని చెప్తూ ఉండగా, మనవరాలు చనిపోయిన విషయం ఆయనతో చెప్పడం జరిగిందండి, ఇంకా అంతకంటే ముఖ్య విషయం ఏముంటుందండి అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, ఆ విషయం మా గురువు గారికే తెలియాలి, సంక్రాంతి వరకు ఎదురు చూడక తప్పదు, నాకు సెలవు ఇప్పించండి, బయలుదేరుతాను అని చెప్పేసి అతను వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే లావణ్య, గురువు గారు ఏదో ముఖ్యమైన విషయం అన్నారంటే ఏదో పెద్ద బాంబే పేలబోతుందని అర్థం అని అంటూ ఉండగా, ఏ విషయం గురించి చెప్పబోతున్నారో ఏంటో అని వసంత అంటూ ఉండగా, కృష్ణబాబు ఉన్న రెండో సెటప్ దగ్గర నుంచి అన్ని టాప్ సీక్రెట్స్ ఓపెన్ అయిపోయాయి, ఇంకేం చెప్తారు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అదే సమయంలో నర్స్ మీరా రాసిన లెటర్ టేబుల్ కింద చూపిస్తూ ఉంటారు. అంతలో లావణ్య కలుగులో దాక్కున్న బయటికి రప్పించగలిగేది నిప్పు ఒకటే, అలాగే మన ఊహకి అందని నిజాన్ని బయటికి తీసుకురాగలిగేది అలాంటి గురువులు మాత్రమే. కొత్త రహస్యం ఆయన దగ్గర ఏముందో ఏంటో అని అంటూ ఉండగా, నువ్వు అన్నది నిజమే సిస్టర్, మనకు అన్ని తెలుసని అనుకుంటాం, కానీ మన కంటికి ఆనంత దూరంలో రహస్యాలు చాలానే ఉంటాయి అని పెద్దరాజు అంటూ ఉండగా, ఆ విషయం గురించి ఇప్పుడు ఆలోచించి తలలు పట్టుకోవడం ఎందుకు, సంక్రాంతి నాడు గురువు గారు చెప్తారు కదా అప్పుడు విందాం అని చెప్పేసి అంటూ అత్తయ్య టైం అవుతుంది బయలుదేరదాం అని అంటూ వేదవతిని తీసుకుని ప్రసాదరావు, శ్రీకర్, అవని బయలుదేరుతూ ఉండగా అంతలో ప్రసాదరావుకి ఫోన్ రావడంతో శేఖర్ నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, మీ అమ్మని తీసుకొని హాస్పిటల్ వెళ్ళండి అని చెప్పేసి ప్రసాదరావు వెళ్ళగానే ఇక శేఖర్, అవని ఇద్దరు కూడా వేదవతిని తీసుకుని హాస్పిటల్ వెళ్తూ ఉంటారు. గురువు గారు వస్తున్నారు అనగానే అందరి గుండెల్లో పెద్ద రాయి పడినట్టయింది అని పెద్దరాజు అంటూ ఉండగా, నిహారిక ఏమై ఉంటుందో నువ్వేమైనా ఊహించగలవా అని లావణ్య, రాధాకృష్ణ అడుగుతుండగా, ఇక నిహారిక మాత్రం బిడ్డని అవని దగ్గర నుంచి తప్పించిన విషయాన్ని తలుచుకుంటూ టెన్షన్ పడుతూ నేనే ఊహించగలను రాధాగారు, నాకేం అనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. నాకు మాత్రం ఈసారి ఇంటి మీద పడేది అనుబాంబే అనిపిస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. దివ్య దృష్టితో ఆ బిడ్డని చంపించింది నేనే అని చెప్తాడా ఏంటి అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్షయ మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతిని తీసుకొని శ్రీధర్రావుని హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్ వచ్చి హలో వేదవతి గారు ఎలా ఉన్నారు అని పలకరిస్తూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను డాక్టర్ అని చెప్తూ ఉండగా, మీ కోడలు అవని డాక్టర్ల పక్కనే ఉండి అన్ని చూసుకుంటుంది కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు అని డాక్టర్ మెచ్చుకుంటూ ఉండగా, అత్తయ్య గారిని చెకప్ చేయించడానికి తీసుకొచ్చాం డాక్టర్, ఒకసారి అమ్మని చెక్ చేయండి, అమ్మకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్తగా ఏం చేయాలో చేస్తాం అని శేఖర్ కూడా అడుగుతూ ఉంటాడు. డాక్టర్ మీరు అన్ని మెడిసిన్స్ వాడుతున్నారు కదా, ఇప్పుడు మీకు ఒంట్లో ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది. కొన్ని విషయాలు మీ దగ్గర చెప్పుకోలేకపోతున్నాను, కానీ మీరు ఇచ్చిన మందులు వాడుతున్నా కూడా ఏదో ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది. తల మీద ఎవరో సుత్తితో కొడుతున్నట్టు అర్ధరాత్రులు నొప్పొస్తుంది. వెంటనే మాత్ర వేయగానే ఒక అరగంటకి నార్మల్ అవుతుంది. ఇక చాలా రోజుల నుంచి నా పనులు నేను చేసుకోలేక ఒకరి మీద ఆధారపడాల్సి వస్తుంది. ఏదో తెలియని నిస్సత్తుగా అనిపిస్తుంది. కాళ్ళు చేతులు ఎప్పుడు సహకరిస్తాయా అని ఎదురు చూస్తున్నాను. నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే వృద్ధాప్యంలో పడిన తర్వాత కాళ్ళు చేతులు బాగున్నంత వరకే భూమిలో ఉండాలి. మంచం మీద పడిన తర్వాత మరొకరి మీద ఆధారపడకూడదు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఉండటం కన్నా పోవడమే మంచిదని నా అభిప్రాయం అని వేదవతి డాక్టర్ తో చెప్తూ ఉండగా, అమ్మా అలా అంటావేంటి, ఒకరి మీద ఆధారపడటమేంటి, మేము ఏమైనా పరాయి వాళ్ళమా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, మీరు తొందరగా లేచి నడవగలుగుతారని నమ్మకం మాకుంది. అప్పటి వరకు 24 గంటలు మీకు సేవ చేయడానికి ఇబ్బంది పడము, వెనకాడము అని అవని కూడా అంటూ ఉండగా, సరే కొన్ని టెస్టులు చేయిస్తాను, రిపోర్ట్స్ వచ్చిన దాన్ని బట్టి ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. లాస్ట్ టైం వేదవతి గారు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఇలాంటి కంప్లైంట్స్ మాకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు, అందుకే ఆవిడ కండిషన్ ని రిపోర్ట్సే డిసైడ్ చేస్తాయి అని చెప్పేసి వేదవతిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి రిపోర్ట్స్ ని డాక్టర్ చేతికిస్తుంది అవని. ఇక వెంటనే అవని మీరాను తలుచుకుంటూ మనం జాయిన్ చేసిన మీరా గారి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసొద్దాం అని అవని శేఖర్ మీరా దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఇంటి దగ్గర అక్షయ చాలా టెన్షన్ పడుతూ సార్ వాళ్ళు పెద్దమ్మ గారిని ఈ పాటికి హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు, అమ్మగారి ఆరోగ్యం ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో అవని శేఖర్ ఇద్దరు మీరా ఉన్న వార్డులోకి వెళ్ళి చూడగా అక్కడ మీరా లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇక్కడే కదా ఉండాలి, ఒకవేళ వేరే వార్డుకి ఏమైనా షిఫ్ట్ చేశారేమో, పేషెంట్ కండిషన్ బట్టి మారుస్తూ ఉంటారు అని సిస్టర్ ని ఇక్కడ ఒక పేషెంట్ ఉండాలి కదా, అదే మీ హెడ్ నర్స్ మీరా అని అవని అడుగుతూ ఉండగా 2 రోజుల క్రితం మీరా గారికి సంబంధించిన వాళ్ళు వచ్చి వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్తూ ఉండగా అవునా, ఆమె కండిషన్ ఎలా ఉంది, ఇంకా అలాగే ఉందా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆ స్టేజ్ లోనే ఉంది, సడన్ గా కోమాలోంచి బయటికి రావటం, కోమాలోకి వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉండేది. అలా కోమాలోంచి బయటకు వచ్చినప్పుడు కొన్ని సెకండ్లైనా సరే ఒకటే మాట మాట్లాడేది, అవని గారికి చెప్పాలి, అవని గారికి తెలియాలి అని అంటూ ఉండేది. ఏం చెప్పాలి అని మేము అడుగుతూ ఉండేవాళ్ళం, మాకు రెస్పాండ్ అయ్యేది కాదు. మీకు కబురు పెడదాం అనుకునే లోపు కోమాలకు వెళ్ళిపోయేది. మధ్యలో ఒకసారి ఫారెన్ నుంచి కోమా పేషెంట్ ని ట్రీట్ చేసే డాక్టర్ వచ్చారు, వారికి చూపించినా కూడా ప్రయోజనం లేకుండా అయిపోయింది అని చెప్తూ ఉండగా మీరా గారిని ఏ ఊరికి తీసుకెళ్లారో మీకేమైనా తెలుసా అని శేఖర్ అడుగుతూ ఉండగా తెలియదు సార్ అని చెప్తూ ఉండగా అట్లీస్ట్ రిసెప్షన్ లో అయినా అడ్రస్ ఉందా అని అడుగుతూ ఉండగా వాళ్ళ దగ్గర కూడా అడ్రస్ లేదు సార్, మీరా గారికి సంబంధించిన వాళ్ళు ఆ డీటెయిల్స్ ఇవ్వడానికి ఇష్టపడలేదు, అందుకే మేము కూడా అడగలేకపోయాం, ఇంతకు మించి తన గురించి మాకు డీటెయిల్స్ ఏమీ తెలీదు అని చెప్పడంతో వెంటనే అవని ఎప్పటి నుంచో ఆమె నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది, ఆ సమయంలో నేను తన కోసం కొంత టైం కేటాయించుంటే బాగుండేది, కొద్దిగైనా ఆమె నాతో ఏం చెప్పాలనుకుందో తెలుసుండేది, తప్పు నాదే, నా కంగారులో నేను ఉండిపోయాను కానీ తన గురించి ఆలోచించలేకపోయాను, ఒక మనిషి మనతో ఏదో చెప్పాలి అని ప్రయత్నిస్తుందని గ్రహించలేకపోయాను అని అవని బాధపడుతూ ఉంటుంది. ఇక శేఖర్ కూడా తను మనల్ని ఫాలో చేసిన విషయాన్ని బట్టి చూస్తే మన ఇద్దరి గురించి తనకి ఏదో తెలుసని అనిపిస్తుంది అని అంటూ ఉండగా ఆ రోజు తను మన ఆఫీస్ దగ్గరికి ఎందుకు రావాలి, మనల్ని కలిసే సమయంలో తనకి యాక్సిడెంట్ ఎందుకు జరగాలి, అది ప్రమాదం, ఎవరిదైనా ప్లానా, అంతా అయోమయంగా ఉంది, మన గతానికి సంబంధించి ఏదో పెద్ద సీక్రెట్ ఉంది, మీరా కోలుకుంటే గనక ఎక్కడున్నా ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి చెప్తుంది అని అవని శేఖర్ ఇద్దరు మాట్లాడుకుని అక్కడి నుంచి మళ్ళీ బయటకు వస్తూ ఉంటారు. అంతలో మరోవైపు అక్షయ పెద్దమ్మ గారి ఆరోగ్యం గురించి డాక్టర్ ఏం చెప్పారో ఏంటో అని అనుకుంటేనే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంకోవైపు హాస్పిటల్లో వేదవతిని టెస్ట్ చేసి బయటికి తీసుకురాగానే టెస్ట్లు అయిపోయాయా అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. అయిపోయాయి సార్, డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పేసి మేడం మీరు ఇక్కడే ఉండండి అని వేదవతికి చెప్తూ ఉండగా నేను కూడా వస్తాను, డాక్టర్ గారు ఏం చెప్తారో నేను వింటాను అని అడుగుతూ ఉండగా డాక్టర్ గారు మిమ్మల్ని బయట ఉంచమన్నారు, వీళ్ళని మాత్రమే రమ్మన్నారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఎందుకని, నేను వెనుకొన్న విషయం ఏమైనా ఉందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అలాంటిదేమీ ఉండదమ్మా, ఇప్పుడే కొంచెం టెస్టులు చేయించుకుని వచ్చావు కదా, బాడీ కొంచెం ట్రౌజీగా ఉంటుందని వద్దని ఉంటారు అంతే, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు, దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు, మీరు టెన్షన్ పడకుండా ఉండండి, మేము వెంటనే వచ్చేస్తాం అని చెప్పేసి ఈ అవనిశేఖర్ సిస్టర్ని వేదవతిని చూసుకోమని చెప్పి లోపలికి వెళ్ళగానే, మేడం మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని వేదవతిని అక్కడే పెట్టేసి నర్స్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అవనీశేఖర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి డాక్టర్, అమ్మ కండిషన్ ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా అన్ని టెస్టులు చేయటం జరిగింది, వాటికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని వచ్చాయి, ఆమె కంగారు పడుతున్నట్టే జరిగింది. వేదవతి గారు చెప్పిన సిమ్టమ్స్ బట్టి నాకు కూడా కొంచెం అనుమానం కలిగింది, ఆ అనుమానమే నిజమైంది అని డాక్టర్ చెప్తూ ఉండగా, డాక్టర్ మా అమ్మ తొందరలో రికవర్ అవుతుంది అన్న న్యూస్ మీ నుంచి వినాలని వచ్చాం, మీరు ఇలా మాట్లాడుతుంటే కంగారుగా ఉంది, ఏం జరిగింది డాక్టర్ అని శేఖర్ అడుగుతుండగా, ఆమె ఆరోగ్యం గురించి ఇలాంటి న్యూస్ చెప్పాల్సి వస్తుందని నేను అనుకోలేదు. ఆమెకు తరచుగా ఇలా తలనొప్పి రావడానికి కారణం ఆమె బ్రెయిన్ లో ప్రాబ్లం ఉంది, బ్రెయిన్ ట్యూమర్ అటాక్ అయింది అని చెప్పడంతో అవని శేఖర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, ట్యూమర్స్ లో చాలా రకాలు ఉంటాయి, కొన్నిటికి ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్నిటికి ట్రీట్మెంట్ వల్ల కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాంటి ట్యూమర్ వేదవతి గారికి అటాక్ అయింది. దాని లక్షణాలు ఏంటంటే తలనొప్పి ఎక్కువగా రావటం, కాళ్ళు చేతులు సహకరించకపోవడం, రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం, ఊపిరితిత్తులు పనిచేయకపోవడం అని అలా వాటి లక్షణాల గురించి చెప్పేసి, దీని ఫైనల్ స్టేజ్ ఏంటంటే మనిషి చనిపోవడం. వేదవతి గారు ఇప్పుడు ఆ స్టేజ్ లో ఉన్నారు. ఆవిడ మరికొంతకాలం మాత్రమే బ్రతుకుతారు, కళ్ళ ముందే ఉన్నట్టుంటారు, మన కళ్ళ ముందే ఏదో నిమిషంలో చనిపోతారు అని డాక్టర్ చెప్తూ ఉండగా అవని శేఖర్ మరోసారి షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. అంతలో వేదవతి, వీళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండగా, ఇక డాక్టర్ ఇలాంటి స్టేజ్ లో వేదవతి గారు ఉంటారని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉండగా, నో నో డాక్టర్, మీరు పొరపాటు పడుతున్నారు, రిపోర్ట్స్ లో ఏదో తప్పు వచ్చింది, మీరు మరోసారి చెక్ చేయండి, రిపోర్ట్స్ అన్ని మారుతాయి, దయచేసి ముందు ఆ పని చేయండి అని శేఖర్ ఏడుస్తూ అడుగుతూ ఉండగా, శేఖర్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనేమైనా ప్రాక్టీస్ లో ఉన్న డాక్టర్ని అనుకుంటున్నారా లేదా జూనియర్ డాక్టర్ని అనుకుంటున్నారా పొరపాటు పడటానికి అని డాక్టర్ చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉంటుంది. లేదు డాక్టర్, ఈయన చెప్పినట్టు మరోసారి టెస్టులు చేయించండి, మేము ఇలాంటి వార్తని వినడానికి రాలేదు, మీరు సంతోషపడే వార్తని చెప్తారని వచ్చాము అని అవని కూడా అడుగుతూ ఉండగా, అవని గారు మీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ నేను చెప్పింది నిజం. మరోసారి కాదు మరో 100 సార్లు చేసినా రిపోర్ట్స్ అలాగే వస్తాయి. మా హాస్పిటల్ కాకుండా మరో 100 హాస్పిటల్ తీసుకెళ్లినా రిపోర్ట్స్ ఇలాగే వస్తాయి. Please try to understand madam అని డాక్టర్ చెప్తూ ఉండగా, ట్రీట్మెంట్ లేకపోవడం ఏంటి? చూడండి డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా యావదాస్తి ట్రీట్మెంట్ కి ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మే మా ఆస్తి, మా అమ్మే మాకు అమూల్యమైన సంపద, మా అమ్మ బ్రతికితే చాలు డాక్టర్ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. I'm very sorry, ఎంత డబ్బు ఖర్చైనా సరే ఆమె బ్రతకడం చాలా కష్టం, it's impossible. విదేశాలకు వెళ్ళినా నో యూస్, why because ఇది లాస్ట్ స్టేజ్, ఉన్నంతకాలం ఆనందంగా గడిపేలా చూసుకోండి, అంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. ఈ విషయం వేదవతి గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకుండా చూసుకోండి, ఎందుకంటే వారు మానసికంగా ఇంకా కుంగిపోయే ప్రమాదం ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అవనిశేఖర్ మాత్రం షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటారు.